పొంది బాప్తిస్మం పొంది ఇక సృష్టికర్త చేతికి నిన్ను నువ్వు అప్పగించుకుంటావో, ఇక అప్పటి నుంచి నువ్వు ఎప్పుడైతే నిన్ను నువ్వు అప్పగించుకుంటావో ఇక అప్పుడు తన పని తాను మొదలు పెడతాడు. ఇప్పుడు శిల శిల్పం కావాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఒక్కటి చేయాల, అన్నిటికంటే ముఖ్యంగా ముందు ఏం చేయాలి తెలుసా? శిల్పికి తనను తాను అప్పగించుకోవాలి. పౌలన్న ఏమన్నాడు? నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోవుచున్న ఆ దినము వరకు ఆయన కాపాడుటకు సమర్థుడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక సిగ్గుపరచబడను అన్నాడు. నేను నా సృష్టికర్తకు నన్ను నేను అప్పగించుకున్నాను. ఆయన ఏంటో నాకు తెలుసు, ఆయన పనితనం ఏంటో నాకు తెలుసు, ఆయన జ్ఞానం ఏంటో నాకు తెలుసు, ఆయన శక్తి ఏంటో నాకు తెలుసు. అందుకే నన్ను నేను యథార్థంగా ఇదిగో నీ చిత్తము చొప్పున నన్ను చేయమని నేను నిత్యము నన్ను నేను నాకు కలిగిన సమస్తమును ఆయనకే అప్పగించుకుంటున్నాను. ఎవరికి అప్పగించుకుంటున్నాను? ఆయనకే అప్పగించుకుంటున్నాను. శ్రమల్లో ఉన్న ఒక సోదరి దేవునికి ఇలా ప్రార్థన చేసిద్దంట. శ్రమల్లో ఉన్న ఒక సోదరి దేవునికి ఇలా ప్రార్థన చేసిద్దంట. శోధకుడి చేత శోధించబడుతున్నటువంటి సోదరి దేవునికి ఇలా ప్రార్థన చేసిద్దంట. ఏమన్నా తెలుసా? ప్రభువా, నీ స్వాస్థ్యము బంధకాల్లో ఉంది, విడిపించుకో అని. ఏమన్నా అర్థమైందా మీకు? ప్రభువా, నీ స్వాస్థ్యము బంధకాల్లో ఉంది, విడిపించుకో, నీ ఇష్టం, నీకు అప్పచెప్పుకుంది నీ స్వాస్థ్యం. ఎవరు ఆ స్వాస్థ్యం? ఆమె. నువ్వు ప్రాణం పెట్టి కొనుక్కున్నావుగా నన్ను, నీ స్వాస్థ్యాన్నిగా నేను ఇదిగో బంధకాల్లో ఉన్న విడిపించుకోవాయా. నన్ను నేను విడిపించుకోవటం చేత కాదు, నన్ను విడిపించుటకు సమర్థుడవు నీవే. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు ఈ పనికి పూనుకున్నాడు. ఈరోజు నీవు ఆయనకు అప్పగించుకుంటే, బాప్తిస్మం ద్వారా అప్పగించుకుంటున్నావు. ఇక ఇప్పుడు ఎంతమంది సిద్ధపడ్డారో, ఏమని అప్పచెప్పుకుంటున్నారో తెలుసా? సృష్టికర్త, ఇక నా జీవితాన్ని నీ చేతికి అప్పగించుకుంటున్నాను. ఓ ప్రధాన శిల్పి, ఓ పరమశిల్పి, శిల్పకారుడా నా యేసయ్యా, ఇదిగో నీ చేతికి అప్పగించుకుంటున్నా. ఇక నీ చిత్తము చొప్పున నన్ను నిర్మించు, నీ స్వాస్థ్యముగా నన్ను స్వీకరించు, నీ రాజ్యములో నాకింత చోటివు, నీ ఆలయములో ఒక రాతి వలె నన్ను నిలుపు.
నఖముఖాల చెక్కుతావా, లేకపోతే స్తంభంగా చెక్కుతావా, నన్ను ఎలా చెక్కాలనుకుంటున్నావో, నాకు ఏ షేప్ ఇవ్వాలనుకుంటున్నావో ఇక నీ ఇష్టము. నేనైతే ఈరోజు హృదయపూర్వకంగా నన్ను నేను అప్పగించుకుంటున్నా. లోకాన్ని విడిచిపెట్టా, నాకు వద్దనుకుంటున్నా, నీ దగ్గరకు వచ్చా. ఇక నాలో నీ పోలికకు అడ్డుపడేటువంటి లోకమంతటిని కూడా క్రమక్రమంగా తొలగించి నన్ను నీ పోలికగా మార్చి నీ రాజ్యములో నేను కూడా నీతో ఉండునట్లు నాకు కృపనీయ్యా అని చెబుతున్నావు ఇప్పుడు నువ్వు. ఆయన పాదాల దగ్గరకు వచ్చి బాప్తిస్మం ద్వారా నువ్వు ఇస్తున్న సంకేతం ఏంటంటే ఇదే ఇప్పుడు నేను చెప్పింది. మొదటిది ఏం చేస్తాడు? వేరుపరిచిన అనుభవం. రెండోది ఏం చేస్తాడు? నీలో ఉన్న లోకాన్ని వేరుపరిచేటువంటి పని ఆయన మొదలు పెడతాడు. దీనికోసం ఈ వేరుపరిచేటువంటి ప్రక్రియలో లోకం నుంచి నేను వేరుపరిచేటప్పుడు కొన్ని గాయాలు కలుగుతాయి. మరి పాత స్నేహాలు, పాత లింకులు, పాత తేడాలు, పాత మంచి చెడ్డలు మొత్తం తెంచుకోవాల్సి వచ్చింది. మరి ఎప్పటి నుంచో ఏర్పడ్డ లింకులు తెంచేసుకోవాలంటే ప్రాణం విలవిలవిల్లాడుతుంటుంది. విలవిల్లాడినా గిలగిల కొట్టుకున్నా నేను కావాలి అంటే ఆ లింకులు నువ్వు తెంచేసుకోవాలి అంటాడు. ఆ లింకులు తెంచుకొని వస్తేనే నేను నీ మీద పని మొదలు పెడతా. ఎందుకంటే ఇదిగో నేను నిన్ను మార్క్ చేస్తున్నాను, నిన్ను కోరుకొని ఉన్నాను. దా. మరి ఇప్పుడు ఆ పాత స్నేహాలు, పాత సహవాసాలు, పాత లింకులు మరి తెంచుకునేటప్పుడు కొంచెం బాధేగా. కొంతమంది బంధువులు ఒప్పుకోరు, కొంతమంది కులపోళ్ళు ఒప్పుకోరు, మతపోళ్ళు ఒప్పుకోరు. నువ్వు పోయి యేసు ప్రభులో కలుస్తున్నావు, నువ్వు సస్తే కబరస్థానంలోకి రానివ్వు, నువ్వు సస్తే నీకు మంచం ఇవ్వం, ఇది పాడా మోసుకుపోయేది అది కొంతమంది బెదిరిస్తారు. కొంతమందికి అదొక బాధ. కొంతమందికి ఏమో మా కులంలో నుంచి నిన్ను వేలేస్తాం పోయి అందులో కలిసావేందని కొంతమంది ఈ బెదిరింపులు. కొంతమంది బంధువులేమో ఇక అందులో పోయి కలుస్తున్నావు కాబట్టి ఇక మా కార్యక్రమాలకి వేటికి మేము నిన్ను పిలవం, నీ దానికి కూడా మేము రాము అని ముఖం మీదే చెప్పేస్తారు. మరి ఈ లింకులు కొన్ని ఏమో అక్రమ సంబంధాల లింకులు ఉంటాయి, కొన్ని అక్రమ సంబంధాల లింకులు ఉంటాయి. నువ్వు బాప్తీసం పొంది మరి ఇక నువ్వు దేవుని మనిషి అయితే మరి నా సంగతి ఏంటంటే పోయి వాగులో దూకు, లేకపోతే ఒడ్డు కింద పడరా దరిద్రుడా సైతానోడా, ఇంకెందుకురా. అలాగే ఏమయ్యా నువ్వు బాప్తీసం పొంది భక్తుడు అయితే మరి నా సంగతి ఏంటంటే ఎట్లనో నీ చావు నువ్వు చావు, ఇక అయిపోయింది. ఇక నేను నా దేవుడు, ఇక నేను నా ప్రభు, ఇక నాకే లింకులొద్దు, ఏ పెంకులొద్దు, నాకు యేసు కావాలి, నాకు యేసు కావాలి. ఆయన నన్ను మార్క్ చేశాడు, ఆయన నన్ను పిలుస్తున్నాడు.
నాకు యేసు కావాలి, యేసు నన్ను పిలుస్తున్నాడు, నేను యేసుతో కూడా ఉండాలి, నేను ఉండలేని ఈ పాపంలో, నా వల్ల కాదు అని తెంచేసుకొని రావాలి. కాబట్టి కులపు లింకులు, మతపు లింకులు, బంధుత్వపు లింకులు, అనుబంధాల లింకులు. మమ్మీ నువ్వు బాప్తీసం పొందితే మా సంగతి ఏంటి మమ్మీ? మీ సంగతి ఏంటి? వెర్రి మోకాలారు, మీరు కూడా పొందాలి బాప్తీసం, లేకపోతే పోతారు మొత్తం పాతాళానికి అని చెప్తే నువ్వు పొందితే పొందు, మా వల్ల కాదు అంటారు. అంతేకాదు మా కార్యక్రమాలకి వేటికి కూడా ఇక నువ్వు చేసే ఛాన్స్ లేదు, ఏడిసార్లే పోండి, నాకు ఆయన కావాలి. ఈ లింకులన్నీ తెంచుకోవాలంటే బాధేగా మరి. మరి లోకంలో నుంచి వేరుపరచబడటం, వాటన్నిటిని ఎదిరించి అన్నిటిని తెంచుకోవడానికి ఇష్టపడి అడుగు పెట్టాలంటే కొంచెం బాధ, కొంచెం గాయమా కాదా చెప్పండి? అన్ని గాయాల కంటే పెద్ద గాయాలు అక్రమ సంబంధాలు లింకులు తెంచుకోవటం అసలు మామూలు బాధ కాదు. అయినా సరే వదిలేయాలంటాడు ఆయన. నేను కావాలా, కట్ చేయి. దేవునికి స్తోత్రం. ఈరోజు అన్ని డిసైడ్ చేసుకునే వచ్చారు. కొంతమందికి బంధుత్వపు లింకులు, కొంతమందికి పాపంతో లింకులు, కొంతమందికి వ్యసనాలతో లింకులు. అప్పటిదాకా దాగిన మందు బాటలు మాట్లాడుతూ ఉంటుంది, బెదరు వదిలేస్తున్నావుగా నన్ను, ఇన్నాళ్ళు నిన్ను మత్తులో జోగించి నిద్రపుచ్చింది నేను, ఈరోజు వదిలేస్తున్నావుగా నన్ను మిత్రమా, నన్ను వదిలిపెట్టి ఎలా ఉండగలవు మిత్రమా? ఇక మిత్రమా లేదు, ఇక నువ్వు నాకు శత్రువు. నన్ను శత్రువుగా చూస్తున్నావు, ఇన్నాళ్ళు నాతో స్నేహం చేసి ఇప్పుడు నన్ను శత్రువు అంటావు. మామూలు శత్రువు కాదు, మరణకరమైన శత్రువు నువ్వు. నాకు వద్దురా బాబు నీ సావాసం, నాశనం చేసి ఆడ పెట్టావు. సమాజంలో విలువ లేదు, కుటుంబంలో విలువ లేదు, పిల్లల దగ్గర విలువ లేదు, భార్య దగ్గర విలువ లేదు, బజార్లో విలువ లేదు, బంధువుల్లో విలువ లేదు. నీ దరిద్రమేగా, నీ దిక్కుమాలిన స్నేహమేగా రా మందుగా. అరే మందుగా, నీ దరిద్రపు స్నేహమే కదరా ఎక్కడ నాకు విలువ లేకుండా చేసింది. కట్టుకున్న భార్య కూడా లెక్క చేయకుండా అయిపోయింది నా బతుకు ఇలా నీ వల్లనే కదరా దరిద్రుడా. నువ్వెట్లా మిత్రువు అవుతావురా నాకు శత్రువు అయితే నువ్వు? నాకు ఇంతవరకు తెలీదు, ఇప్పుడు నాకు ప్రభు కళ్ళు తెరిచాడు కాబట్టి నువ్వేందో నాకు అర్థమైంది. నువ్వు నాకు ఘోరమైన శత్రువు, నాకు వద్దు నీతో సావాసం, పో మిత్రమా. పోతే పోయావు కానీ అప్పుడప్పుడన్నా పలకరిస్తావా? పొరపాటును కూడా నేను ఆ పని చేయను దరిద్రుడా. చూస్తా మిత్రమా, నువ్వు రాకుండా ఎన్ని రోజులు ఉంటావో చూస్తా. నీలాంటి వాళ్ళు చాలా మంది ప్రగల్భాలు పలికిపోయారు, మళ్ళా నా దగ్గరికే వచ్చారు. ఒరే దరిద్రుడా, నేను నా మీద ఆధారపడిపోవటల్లా, నేను నమ్మిన వానిని ఎరుగుదును సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు. నన్ను బలపరచువాని యందే సమస్తము నే చేయగలను, నన్ను బలపరచువాని యందే
సమస్తము నే చేయగలను.
దేవునికి మహిమ. ఈ లింకులన్నీ తెంచుకొని వాటికి బై బై చెప్పి ఇక దేవుని వైపు మళ్ళుకోవటం మారు మనస్సు. అదే మారు మనస్సు. పాప లోకమునకు, పాప సంబంధమైన వ్యక్తులకు, పాప సంబంధమైన భక్తి మూలాలకు ముగింపు చెప్పేసి వీపు తిప్పి ముఖము దేవుని తట్టు తిప్పుటయే మారు మనస్సు. ఈరోజు అలా సిద్ధపడే వచ్చారా? మళ్ళా వెనక చూపులతో వచ్చారా? సిద్ధపడే వచ్చారా? ఎంతమంది సిద్ధపడి వచ్చారో? ఇక వీపు తిప్పేశామన్నా ఇంకటి తిరిగేది లేదు. దేవునికి మహిమ కలుగును గాక. ముఖం ఎటు తిప్పారు? లోకం వైపా? యేసయ్య వైపా? రైట్. దేవునికి మహిమ. ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు అలాగున ఆ లింకులు తెంచుకొని ఏసైతో లింక్ ఏర్పరచుకుంటావో, ఇక ఇక్కడ నుంచి ఇక నీకు శక్తి స్టార్ట్ అయిద్ది. ఇక ఆయన బలం నీ మీద పని చేయటం మొదలైద్ది. నేను ఒక్కటే ఒక మాట చెప్తా ఈరోజు, మీకు శుభవార్తలాగా చెప్తా. ఏంటంటే, ఆయన చేతికి మిమ్మును మీరు సజీవ యాగంగా అప్పగించుకోండి. ఏసైతో చెప్పండి, నేను నిలబడతాను, నేను గెలుస్తాను అనే ధైర్యంతో నేను రావట్లేదు, కానీ నన్ను నేను నీకు అప్పగించుకుంటే నువ్వే నన్ను ఒడ్డుకు చేరుస్తావు అన్న విశ్వాసంతో వస్తున్నాను. ఏ విశ్వాసంతో? నువ్వే నన్ను నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, అయిన నా యేసు నా పక్షమయ్యుండగా, అయిన నా యేసు నా పక్షమయ్యుండగా, తుఫాను నణచి కెరటాల నాపి, తుఫాను నణచి కెరటాల నాపి నడిపించును నా యేసయ్యా.
కొనసాగుచున్నది నా విశ్వాస ఓడ యాత్ర
కొనసాగుచున్నది.
ఈరోజు మొదలు పెడుతున్నావు నీ విశ్వాస యాత్ర. ఈ రోజు స్టార్ట్ అవుతుంది. డేట్ రాసుకొని పెట్టుకో. దేవునికి మహిమ. యేసయ్య చేతికి నిన్ను నువ్వు అప్పగించుకుంటున్నావు. అప్పగించుకో. నన్ను నువ్వే లోపరుచుకో ప్రభువా. నాలో నీ షేపుకి, నీ ఆకారానికి అడ్డుగా ఉన్న వాటినన్నిటిని నువ్వే చెక్కి పడవై నీ పోలికగా నన్ను మార్చమని నా ప్రభువా నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నా. నీ రక్తముతో నన్ను కడిగి పరిశుద్ధపరచు. నాలో నీ పోలికకు అడ్డుగా ఉన్న లోకమంతటిని కూడా తొలగించి చెక్కి పడై. నన్ను చెక్కుకోవటం నా చేత కదా. ఏ శిల అయినా, ఏ శిల అయినా, ఏ శిల అయినా దాన్ని శిల్పంగా చెక్కుకోగలిగిద్దా? కానీ హాస్యం చెప్పనా, మనం ట్రై చేస్తాం అట్లా. మనం ట్రై చేస్తాం అట్లా. మనల్ని మనమే చెక్కుకోవటానికి ట్రై చేస్తాం. నేను అలా ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసిన ప్రతిసారి మొహం పగలగొట్టుకొని, ఎందుకంటే నన్ను నేనే చెక్కుకొనుట సాధ్యపడదు. నన్ను చెక్కవలసిన పరమశిల్పి నా యేసయ్య అని గుర్తుపట్టా. అందుకే ఆయన చేతికి అప్పగించుకున్నా. ఈరోజు కూడా సభాముఖంగా అదే నేను చేసుకుంటున్నా. నీ చేతికే నన్ను అప్పగించుకుంటున్నాను. మళ్ళొక్కసారి పునః ప్రతిష్టలాగా మళ్ళొక్కసారి ఆయనకు అప్పగించుకుంటున్నా. నీ చేతికి అప్పగించుకుంటున్నా. నన్ను నీ వలె నీ పోలికగా మార్చు ప్రభువా అని. నాలో ఫలింపని ప్రతి తీగను తొలగించి పడవేయి ప్రభువా. నాలో నీ ఆకారానికి అడ్డుగా ఉన్న ప్రతి దుర్లక్షణం తొలగిపోవాలి యేసునామములో. నాలో ఏ కోశాన ఉన్న లోకమైనా యేసునామములో అది తొలగిపోవాలంతే. అలాగా నా ప్రభు చేతికి నన్ను నేను అప్పగించుకుంటా ఉన్నా. ఈరోజు నువ్వు కూడా అప్పగించుకో, అప్పగించుకోవాలి. ఫస్ట్ ఏం అప్పచెప్పుకోవాలి? మనల్ని మనం అప్పచెప్పుకోవాలి. ఏమని అప్పచెప్పుకోవాలి? లోకంలో నుంచి వేరుపరిచేవయ్యా, ఇక నాలో ఉన్న లోకాన్ని వేరుపరచు. దానికి టైం తీసుకుంటుంది, టైం తీసుకోవచ్చు. క్రమక్రమంగా నీకు అర్థం కాదు, ఒక్కొక్కసారి వింతగా ఉంటుంది. నేను ప్రభులోకి వచ్చాను, ప్రభులోకి వచ్చి కూడా ఏంది కొన్ని లక్షణాలు నాలో మారలేదే, నాలో కొన్ని బలహీనతలు పోలేదే, నాలో కోపం అంతే ఉంది, తొందరపాటు అంతే ఉంది, మూర్ఖ స్వభావం అంతే ఉంది, మొండితనం అంతే ఉంది, నాలో కొన్ని పనికిమాలిన లక్షణాలు అంతే ఉన్నాయి. అసలు దేవుడు ఒప్పుకున్నాడా నన్ను? అసలు దేవుడికి ఇష్టంగానే ఉన్నానా? అసలు నాలో ఏమన్నా పని జరిగిందా? సంవత్సరాలు అయితే గడిచిపోయినాయి కానీ నేను అలానే ఉన్నాను అనే డౌట్ కొన్నిసార్లు మనల్ని చూసుకున్నప్పుడు మనకు వచ్చింది. మీలో ఎవరికన్నా వచ్చిందా? వస్తే చేయొత్తండి.
నాకు కూడా చాలాసార్లు వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పెద్దగా చెప్పండి. మరి ఇప్పుడు దీనికి సమాధానం ఏంటి? ఒకటైతే నిజం, ఒకటైతే నిజం, దాన్ని బట్టి మనం దేవుణ్ణి మహింపరచుకోవచ్చు. గతంలో లోకంలో ఉన్నప్పుడున్న అన్ని లక్షణాలు అయితే ఇప్పుడు లేవు. ఆ లోకంలో ఉన్నప్పుడు ఉన్న దరిద్రాలు అన్నీ ఉన్నాయి చూడు, చాలా దరిద్రాలు, అవి మొత్తం అయితే ఇప్పుడు లేవు. ఎక్కడో అరాకొర ఒకటి రెండు ఊగులాడుతున్నాయి, తిప్పలు పడతా ఉన్నాయి. దాదాపు చాలా వరకు దుళ్ళగొట్టబడింది, వెళ్ళగొట్టబడింది. ఇది ఒప్పుకుంటారా? ఇది ఎలా జరిగిందో తెలుసా? ఆయన నీలో చేసిన చక్కటి పని ప్రభావమే, పరిశుద్ధాత్మ కార్యమే. చాలా విషయాల్లో నువ్వు అధిగమించావు. ఇక ఉన్న అరాకొర కూడా నీ నుండి తొలగించబడటానికి దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు, తప్పకుండా కార్యం చేస్తాడు. దాన్ని నెరవేర్చడానికే కొన్నిసార్లు కొన్ని శ్రమలకు కూడా మనల్ని అప్పగిస్తాడు. తప్పదు, తప్పదు. కొన్ని గట్టివి వదిలిపోవాలంటే కొంచెం గట్టి దెబ్బ పడక తప్పదు. అర్థమైందా? గట్టి దెబ్బ పడ్డప్పుడు గట్టి బాధ కలిగిద్ది, కానీ తప్పదు. ఈ దెబ్బలన్నీ గుర్తుపెట్టుకో, శ్రమలు అని మర్చిపోవద్దు. స్పాంజి తీసుకొని రుద్దడు శిల్పి, శిల మీద స్పాంజి తీసుకొని మెత్తటి స్పాంజి, ఏమి ఇబ్బంది పడవాకమ్మా, ఏమి ఇబ్బంది పడవాక అని ఏమన్నా మెత్తగా రుద్దుతాడా? ఏ లేదు, పోవటం పోవటమే, సుత్యావులు టప్ప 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 కొడతా. మన ప్రధాన శిల్పి కూడా అలాగే చేస్తాడు.